డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో చమురు సహజ వాయువుల సంస్థ కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఈ ప్రాంతాల్లో కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులతో గ్రామాల అభివృద్ధికి ఆర్థికంగా సహాయం అందించాలని జిల్లా collector R Mahesh Kumar O N G C అధికారులను కోరారు. స్థానిక కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్ నందు చమురు సహజ వాయువుల సంస్థ తూర్పు ప్రాంత ఆఫ్షోర్ ఎసెట్ Kakinada ప్రతినిధులు జిల్లా పంచాయతీ అధికారి సిపిఓలతో సమావేశం నిర్వహించి ఓడలరేవు తదితర ప్రాంతాలలో మూడు క్లస్టర్ల ద్వారా నిర్వహిస్తున్న కార్యకలాపాలను ongc ప్రతినిధులు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ongc అధికారులు ముడి చమురు, గ్యాస్, నీటి విభజన విధానం, పైప్ లైన్ భద్రత, గోదావరి బేసిన్లో సహజ వాయువుల డ్రిల్లింగ్ ద్వారా వెలికితీత, డ్రిల్లింగ్ సమయంలో చేపల వేట కోల్పోయిన మత్స్యకారులకు జీవనభృతి అందించడం, కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధుల కేటాయింపు తదితర అంశాలను విశదీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులు విధి విధానాల పరంగా విడుదల చేస్తూ నిక్షేపాలు వినియోగించుకుంటున్న చమురు సంస్థలు ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆయన సూచించారు. ఈ నెల ముప్పైవ తేదీ ఉదయం పది గంటలకు చమురు సహజ వాయువుల సంస్థ వారి కార్యకలాపాలపై జిల్లా కాలుష్య నియంత్రణ మండలి, జిల్లా పంచాయతీ అధికారి, ongc అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులు కేటాయింపు అంశాలపై క్షుణ్ణంగా చర్చించడం జరుగుతుందని తెలిపారు. ongc చమురు నిక్షేపాలు వెలికితీస్తున్న గ్రామాల జాబితాను సిద్ధం చేసి గ్రామాల అభివృద్ధికి ప్రజల డిమాండ్ అంశాలను సమర్పించాలని జిల్లా పంచాయతీ అధికారిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో చమురు సహజ వాయువుల సంస్థ ఎస్టేట్ మేనేజర్, కార్యనిర్వాహక సంచాలకులు Ratnesh Kumar, D G M mechanical Nirmal Kumar, head H S E manager Bhaskar Rao, H R head Sunil Kumar, production general manager A Gupta, production superintendent engineer Murugavel, senior H R executive Sada Bhanwar, Phanindra Narendra, C P O Venkateswarlu, జిల్లా పంచాయతీ అధికారి డి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
Updating you and So I think uh, we'll close this and uh, we'll be in touch.
Yes, yes. Yeah, sir, one, sir, one Develop on the sea. But since as per public hearing, we have to go for the eight kilometer radius.
So previously, yeah, previously, కూర్చోండి కూర్చోండి directly interacting with them.
It is, it is good with, good for us and this.
So, uh, so rather than interacting with all the local,
And I have, I have told them very clearly, it has to be through.
and we will actually speak to you. We will be the single point of contact for you regarding C S R activity. And better not to interact with the local public representatives who are actually in the village field level, whether they start irritating you. And so I think uh, we'll close this and uh, we'll be in touch.
Yes, yes. Yeah, sir, one, sir, one Develop on the sea. But since as per public hearing, we have to go for the eight kilometer radius.
So previously, yeah, previously, కూర్చోండి కూర్చోండి.